విద్యార్థులకి నోటు పుస్తకాలు అందించకపోవడం అన్యాయం, పాలడుగు నాగార్జున. రాష్ట్రంలో పాఠశాలలు ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ నేటికీ విద్యార్థిని విద్యార్థులకి నోటు పుస్తకాలు అందించకపోవడం అన్యాయమని, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనపడుతుందని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున అన్నారు. కేవీపీఎస్ ఆధ్వర్యంలో సంక్షేమ హాస్టల్ అధ్యయన కార్యక్రమం నల్గొండ పట్టణంలోని ఎస్సీ బాల హాస్టల్లో సమగ్ర సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ విద్యార్థిని విద్యార్థులకు పెట్టెలు, బట్టలు, చెప్పులు, దుప్పట్లు, ప్లేట్లు, గ్లాసులు నేటికీ అందించలేదని వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లలో అనేక సమస్యలు తిష్టవేశాయని, మెనూ ఎక్కడా సక్రమంగా అమలు కావడం లేదని అన్నారు. జిల్లా అధికారులు వెంటనే దృష్టి సారించాలని కోరారు. ఈ అధ్యయన యాత్రలో సహాయ కార్యదర్శి గాది నరసింహ, బొల్లు రవీందర్, బొట్టు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.